ఈ దీనులకి, ఇలా దేవుని దగ్గరికి వచ్చిన దీనులకి పరలోక రాజ్యము రక్షణ మాత్రమే కాదట, ఇంకా చాలా సిద్ధపరిచాడట ఆయన. వాటిలో మరొకటి, ఈ దీనులకు కృప చూపుతానని వాగ్దానం చేశాడు ఆయన. అహంకారులను ఎదిరించి దీనులకు కృప చూపుతానని పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఆరో వచనంలో చెప్పాడు. చూడండి.
దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి.
అబ్బా, ఈ దీన మనస్కులకి ఇక్కడ రెండు చెప్పాడు, రెండు చెప్పాడు. ఒకటి బాగా వినండి, ఈ దీన మనస్కులకి కృప చూపుతానన్నాడు. కృప కావాలా మీకు? దేవుని కృప కావాలా? అయ్యా నీ కృప చూపయ్యా అని నువ్వు అంటావా? ఆ కృప చూపటానికి దేవుడు సిద్ధం. అయితే కృప పొందటానికి నీకున్న అర్హత ఏంటంటే, నీకు ఉండాల్సిన అర్హత దీన మనస్సు. నువ్వు దీన మనస్సు కలిగి దేవుని ఆశ్రయించినట్లయితే నువ్వు ఎన్ని మార్లు ఆశ్రయిస్తావో అన్ని మార్లు ఆయన నీకు కృప చూపుతాడు. అహంకారులు దేవుణ్ణి ఆశ్రయించని వాళ్ళు, దేవుణ్ణి తృణీకరించే వాళ్ళు తృణీకరించబడతారు. దీన మనస్కులై దేవుణ్ణి ఆశ్రయించిన వాళ్ళు కృప పొందుతారు. ఏ విషయాల్లో కృప పొందుతారు? అన్ని విషయాల్లో కృప పొందుతారు. ఆ దేవునికి మహిమ కలుగును గాక. అన్ని విషయాల్లో కృప పొందుతారండి. నేను ఒక పాట ఒకటి పరిశుద్ధాత్మ ప్రేరణలో రాసుకున్నా. కృప ఎంత గొప్పది అంటే దేవుడి కృప. మన ప్రార్థనకు జవాబు ఆ కృపను బట్టే వచ్చిద్ది. బాగా వినండి. నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు జవాబు ఇవ్వాలని రూల్ ఏంది ఏమండి? ఒక రాజకీయవేత్త ఇంటి దగ్గరికి పోయి నువ్వు అడుగు, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా జాలి పడతారా? కృప చూపుతారా? పట్టించుకుంటారా? పట్టించుకోవచ్చు, పట్టించుకోకపోవచ్చు. ఒక ధనవంతుడి ఇంటి దగ్గరికి వెళ్ళి తెల్లవార్దులు మొర్రపెట్టు, పైసా ఇస్తాడేమో. కానీ దేవుని దగ్గరికి వెళ్ళి దేవా నాకు సాయం చెయ్యి అని దేవుని దగ్గర నువ్వు ప్రాధేయపడ్డప్పుడు ఆయనలో కృప మేలుకుంటది. ఏం మేలుకుంటది? కృప. ఆ కృపను బట్టి నువ్వు మోకాళ్ళు నీ తండ్రి అనగానే ఏమి నా కుమారుడా అంటాడు. నువ్వు మోకాళ్ళు నీ కన్నీళ్లతో నా తండ్రి అనగానే ఏమి నా కుమారి అంటాడు. దేన్ని బట్టి తెలుసా? కృప. కృపను బట్టి ప్రార్థనకు జవాబు, కృపను బట్టి మనకు క్షేమాభివృద్ధి, మనకు వనగూరే ప్రతిదీ కూడా ఆయన కృపే.
కృపను బట్టే దొరికినాయి. కృపను బట్టే మనల్ని నిర్మించాడు. కృపను బట్టే ఇంతకాలం మనల్ని బతకనిచ్చాడు. కృపను బట్టే మనకు తిండి పెడుతున్నాడు. కృపను బట్టే మనల్ని మనుగడ సాగిస్తున్నాడు. కృపను బట్టే మనకు నిత్య జీవాన్ని ప్రసాదించాడు. కృపను బట్టే మనల్ని ఇంకా నడిపిస్తా ఉన్నాడు. కృపను బట్టే మనకు పరిశుద్ధాత్మనిచ్చాడు. కృపను బట్టే కృపా వరాలనిచ్చాడు. సమస్తం ఆయన కృపను బట్టే చేశాడు. ఈ కృప ఎవరికి ఇవ్వటానికి ఎక్కువ ఇష్టపడతాడంటే దీనులకు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కృపని తక్కువ అంచనా వేయొద్దు. ఇప్పుడు ప్రతిదానికి దేవుణ్ణి ఆశ్రయించేటువంటి దీనులకు ప్రతిదాని విషయంలో కృప దొరికిద్ది. నాకు దొరికిందండి. ప్రతి దానికి నేను నేర్చుకున్నది అదే. ఆయన దగ్గరికి వెళ్ళటం, ఆయన ఆశ్రయించడం, దేవా కృప చూపయ్యా ఈ విషయంలో అంటే వెంటనే ఆయనలో కృప మేలుకుంటుంది. ఆ కృపను బట్టి నాకు వెంటనే సహాయం చేశాడు. ఒకటిసారి కాదు, వందల సార్లు కాదు, వేల సార్లు నన్ను ఆదుకున్నాడు ఆయన కృపను బట్టి. మీకేం కావాలి? మీకేం కావాలండి? కృప కావాలా వద్దా? కృప చాలును నీ కృప చాలును, ఎన్నటెన్నటికి నీ కృప చాలును, తరతరములకు నీ కృప చాలును, కృప చాలును నీ కృప చాలును. ఏమండి, దేవుడు ప్రత్యక్షమై నన్ను అడిగితే, ఒరే షాలేము నీకేం కావాలరా అని అడిగాడు అనుకో, నేను అదే అడుగుతా, నీ కృప చాలు ప్రభువా అని అడుగుతా. కృప నీ ప్రభువా అని అడుగు. పోనీ నీ పిల్లలకి ఏం కావాలో అడుగురా, నా పిల్లలకు కూడా నీ కృప చాలు ప్రభువా అని అడుగుతా. మీకేం కావాలో ఒకసారి చెప్పండి. మీరు మాకు అప్పులు తీరే డబ్బులు చాలు తండ్రి, నాకు ఉద్యోగం చాలు ప్రభువా, నాకు వ్యాపారం అభివృద్ధి చెందితే చాలు ప్రభువా, నన్ను అందరూ గొడ్రాలు గొడ్రాలు అంటున్నారు, నాకు ఒక బిడ్డ పుడితే చాలు ప్రభువా. నేను చెప్పనా, ఇవన్నీ కృప పొందితే నీకు ఇవన్నీ దొరుకుతాయి. దొరుకుతాయి. కృపలో ఇవన్నీ ఉన్నాయి. దావీదు ఏం కావాలి నీకు? దేవా ఇంత కృప నా మీద చూపావే, ఇంకా ఏమడుగుదును అన్నాడు. నాకే కాక నా సంతతికి కూడా కృప చూపుతానన్నావు, ఇంకేం కావాలి నాయన నాకు?
అయ్యా, ఐశ్వర్యము కంటే కృప ఉత్తమం, జీవము కంటే నీ కృప ఉత్తమం. ఐశ్వర్యము కంటే కృప ఉత్తమం, జీవము కంటే నీ కృప ఉత్తమం. నీ కృప లేకుంటే మనుగడలేదు, కృపను మించిన పెన్నిది లేదు. లేకుంటే మనుగడలేదు, కృపను మించిన పెన్నిది లేదు. కృప చాలును నీ కృప చాలును, ఎన్నటెన్నటికి నీ కృప చాలును, బహుతరములకు నీ కృప చాలును, కృప చాలును నీ కృప చాలును. స్తోత్రం. ప్రభా, నా శరీరంలో ఒక ముళ్ళుందయ్యా, అది నన్ను చాలా బాధ పెడుతుంది ప్రభువా, దాన్ని తీసేయ్యా అని మూడు సార్లు అడిగాడంట. ఎన్నిసార్లు? నిద్ర వచ్చిన వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్పండి. కళ్ళు తెరిచి చెబుతారేమమ్మా, నిద్రపోయే వాళ్ళని చెప్పమంటే మీరు బాగానే ఉన్నారుగా. మెలుగుతున్న వాళ్ళు చెప్పండి. ఏది ఇంకోసారి? అది ఏం చెప్తున్నా? మూడు సార్లు అడిగాడట. ఈ ముళ్ళు తట్టుకోలేకపోతున్నాను తీసేయంటే, నా కృప నీకు చాలును, బలహీనత యందే నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో అనెను అని. అంటే దాని అర్థం ఏంటో తెలుసా పౌలా? ఆ ముళ్ళును అనుమతించింది నేనే. నీకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషమైనవి, వాటిని బట్టి నువ్వు ఉప్పొంగే అవకాశం ఉంటుంది. కాబట్టి నిన్ను కంట్రోల్ చేయటానికి, నిన్ను దీనుడుగా ఉంచడానికి నేను ఆ ముళ్ళును ఏర్పాటు చేశాను. ఆ ముళ్ళు లేకపోతే నువ్వు గర్విష్ఠివయ్యే అవకాశం ఉంది. ఆ ముళ్ళు నీలో ఉన్నంత వరకు నువ్వు దీనుడుగా ఉండే అవకాశం ఉంది. నువ్వు ఎప్పుడైతే దీనుడుగా ఉంటావో అప్పుడు నా కృపా సమృద్ధి నీకు దొరికిద్ది. అర్థమైందా? కృప ఎవరికి చూపుతానన్నాడు ఇందాక పేతురు పత్రికలో? ఎస్, నీవు దీనుడు వగునట్లు నేను ఆ ముళ్ళు అనుమతించా. నీ ప్రాణానికి ప్రమాదం లేదు, నా సెలవు లేకుండా నీకేం కాదు, భయపడవాకు పో అన్నాడు. కాదులే అన్నయ్య, ఈ జబ్బు ఈ మంచి రోగం కాదు, ఈ రోగం వచ్చిన వాళ్ళందరూ దెబ్బతింటున్నారు, నాకు కూడా ఏమన్నా అయిద్దేమో అని డాక్టర్లు చెప్పారులే, గట్టిగా చెప్పారు, పెద్ద రోగం ఇది, కంపెనీ జబ్బు, ఇక ఇది బ్రాండ్ వచ్చిందంటే ఇక బాదు, ఇంక ఇది వచ్చిందంటే ఇంకా అంత తేడానే అని చెప్పారులే అన్నయ్య, అందుకని మరి ఏమైద్దో ఏమో అని అని కొంతమంది దీర్ఘాలు తీస్తుంటారు. నేను చెబుతున్నాను, చాలామందికి వచ్చింది, వాళ్ళకు లేనిది నీకుంది. ఏంటిదంటే దేవుని కృప. వాళ్ళకు దొరకంది నీకు దొరికింది దేవుని కృప. ఆ కృప ఎంత పని చేసిద్దంటే నిన్ను దీనుడిగా దీనురాలుగా చేయటానికి ఆ ముళ్ళును అనుమతించిన ఆ కృపే నీవు దీనుడవు దీనురాలు అయినప్పుడు అది తీసేసే అవకాశం కూడా ఉంది. తీసేస్తాడు దేవుడు. ఆ రిపోర్టే మారిపోయిద్ది అవసరమైతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. మళ్ళా నువ్వు చెక్ చేయించుకున్నప్పుడు నార్మల్ రిపోర్ట్ వచ్చేస్తుంది. ఏం భయపడద్దు, ఏం భయపడద్దు. దేవుడు కావాలని కొన్నిసార్లు ప్రేమతో కొన్ని బలహీనతలు మనకు అనుమతిస్తాడట, కృపతో. అది లేకపోతే ఈ ముక్కుతాడు లేని ఎద్దు ఎగిరి పడ్డట్టు ఎగిరి పడతామంట మనం. అర్థమైందా? ఎలుగుబంటిని చూశారు మీరు ఎప్పుడన్నా? ఎలుగుబంటి అండి, మనం చిన్నప్పుడు వీళ్ళు బజార్లో అమ్మటి తీసుకొని వస్తారుగా, ఎంతమంది చూశారు? ఎట్టుంటుంది ఒంటి నిండా కదా. దాని కాళ్ళు గోర్లు ఎట్టుంటాయి? ఇదిగో నా వేళ్ళు అంత ఉంటాయి, ఒక గోరు నా మధ్య వేలంత ఉంటుంది, ఒక గోరు సరిగ్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. అది కొట్టిందంటే ఎక్కడ కొట్టి తెలుసా? ఈ మెదడు వెనక భాగం ఉంటుంది, తల వెనక భాగం, ఆడ కొట్టిద్ది. అట్ట కొట్టిందంటే పంజ డెప్ప ఊడి రావాలి ఇక్కడ. జోక్ కాదు, అంత దెబ్బ కొట్టిద్ది అది, నిలువున చంపేసిద్ది మనిషిని ఎలుగుబంటి. ఎప్పుడన్నా కావాలంటే ట్రై చేసి చూడండి. మళ్ళీ నాకు చెప్పడానికి కూడా ఉండరు ఇక శాల్తీ. దేవునికి స్తోత్రం. అద్దుగా గోళ్ళు అయ్యి చూడు, ట్రై చేశారు నిజంగానే. మళ్ళీ నాకు అన్నయ్య ఎట్టుందన్నయ్య చెప్పడానికి శాల్తీ ఉండదు ఇక, అంత డేంజర్ అది. అవునా? అలాంటి ఎలుగుబంటుని ఇంత దారంతో, ఇంత తాడుతో, నూలు తాడుతో బజారు బజారు తిప్పుతారు. ఎంతమంది చూశారు? బజారు బజార్ దాని వెంట్రుకలతో తావిత్తులేసి మెళ్ళ ఎత్తుంటారు మనకి. అవునా? నాకు ఆశ్చర్యం ఏంటంటే అంత ఎలుగుబంటి అసలు వానికి ఎలా కంట్రోల్లోకి వచ్చింది అంటే సింపుల్. దాన్ని ముక్కుకి ఒక రింగ్ వేస్తాడు, స్టీల్ రింగ్ ఒకటి. అది కుర్ర కుర్ర అందనుకో, అది పట్టుకొని లాగుతాడు. అది అది అరిసిందనుకో అది పట్టుకొని లాగుతాడు. వద్దులే బ్రదర్, వద్దు, లాగబాగు, పక్క బజారుకేగా పద వస్తా పద. అది చూడండి, ఆ ముక్కు కేసాడు చూడండి రింగు. చాలా వందనాలు రా, భలే మేల్కొన్నావు నువ్వు. అదిగో చూడండి, అదిగో బాణం గుర్తు చూపిస్తున్నాడు ముక్కు రింగు. అదిగో నూలు దారం దానికి కట్టింది, నూలుతాడు. వానికంటే మించుంది ఎత్తు చూడు ఎలుగుబంటి. వాడు చెప్పినట్టు ఆడిద్ది. అమ్మో ఎలుగుబంటి అనుకుంటున్నాం కదా, మనం దాని తాతలం. అది ఆ పాయింట్ కోసం ఇప్పుడు దాన్ని చూపించింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. మనం ఎవరు అనుకున్నా అదన్న జంతువు, మనం మనుషులం. మనం ఒక పక్క ముక్కుతాడేసి లాగుతున్నా సరే, సురుసురు అంటున్నా సరే, మంట పుడుతున్నా సరే, ఒక పక్క పెడ పెడ పెడేస్తానే ఉంటాం. అయ్యి మన బతుకులు. అందుకే అవసరాన్ని బట్టి కొన్నిసార్లు ఎలుగుబంటి ముక్కుకి రింగేసి తిరగమన్నట్టల్లా తిప్పుతున్నట్టు అవసరాన్ని బట్టి, కృపను బట్టి కొన్ని బలహీనతలను, కొన్ని సమస్యలను దేవుడు మన జీవితాల్లోకి అనుమతిస్తాడట. అది వాక్యం చెప్తున్న సత్యం. దేవునికి మహిమ. మీలో ఎంతమందికి దీనులుగా ఉండాలని ఉంది? చేతులు ఎత్తండి. అన్నయ్య నేను దీనుణ్ణైపోవాలని ఆశగా ఉన్నాను వాళ్ళు చేతులు ఎత్తండి. ఇప్పుడు ఎలుగుబంటి దీనుడుగా ఎట్లయిపోయింది? ఎలుగుబంటి ఎలుగుబంటి దీనుడుగా దీనురాలుగా ఎలా అయిపోయింది? బాధ బాధ బాధ. అదిగో అదిగో వీడియో, అదిగో అదే ముక్కుకు ఆ రింగుగాని లేకపోతే ఈ కర్ర ఊపేవాడు ఉండడాడా. దేవునికి స్తోత్రం. ఎక్కడెక్కమంటే ఆడెక్కుతాడనమాట పోయి. ఇప్పుడు అదే గుర్తుంది కదా. దేవుడు అనుకోండి, ఇప్పుడు ఇది మనం అనుకోండి, అది ఒక్కొక్కరికి ఒక్కొక్క టైపు రింగ్ ఉంటుంది ముక్కుకి. జీవితాల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క టైపు రింగ్ ఉంటుంది అనమాట. వేసి తిప్పుతూ ఉంటాడు పద పద అని. దేవునికి స్తోత్రం. పృథ్వీలోన ముళ్ళ పొదలు మొలిపించినావు, పృథ్వీలోన ముళ్ళ పొదలు మొలిపించినావు, ప్రతి నరుని జీవితాన ముళ్ళుంచినావు, ప్రతి నరుని జీవితాన ముళ్ళుంచినావు. వెదుకగ ప్రభువుకే ముళ్ళ కిరీటమా, వెదుకగ ప్రభువుకే
కిరీటమా,
లేదు మాకు నీ కృప ముళ్లకు వేరుగా. చాలునయ్య నీ కృప నా జీవితానికి, చాలునయ్య
కృప నా జీవితానికి సాగిపోదునేసయ్యా.
సాగరాలే ఎదురైనా సాగిపోదు యేసయ్యా, సాగరాలే ఎదురైనా చాలునయ్య నీ కృప నా జీవితానికి. దేవునికి మహిమ. ఏమండి, దేవుడు మిమ్మల్ని దీనులుగా, నన్ను మిమ్మల్ని దీనులుగా చేయాలి, చేసిన దాకా ఆగాల? మర్యాదగా ముందే దీనులు అయిపోతే గొడవ వదిలిపోద్దా? ముందే దీనులు అయితే గొడవ వదిలిపోద్ది, ఈ రింగులతో పని లేదు, తన్నిందాకా ఎందుకు? కానీ ఏం చేద్దాం, సైకాలజీ ఓ పట్టలు లొంగిసావదే సైకాలజీ. కొంచెం ప్రశాంతత దొరికిందంటే మన నడమంత్రం మామూలుగా ఉండదు. కొంచెం అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయంటే ఇక మనం విడివేళ నాపలేం. దేవుడు ప్రేమగల్లవాడు, కృపగల్లవాడు. కావాలని కొన్నిసార్లు పరిస్థితులను అనుమతించి కంట్రోల్ చేస్తూ ఉంటాడు. అప్పుడు ఆ ఎలుగుబంటి లేచి ఆడినట్టు అందరు లైన్లో ఉంటారు. లేకపోతే మీరు అందరూ మామూలు ఏంది, ఇక్కడికి వచ్చి ఇప్పుడు మహా మహానుభావుల్లాగా, అసలు సాత్వికుల్లాగా, దీన మనస్కుల్లాగా అంతా ప్రభువే, అంతా ఆయనే అని ఈ టైపులో ఫోజులు పెట్టున్నారు మీరు. అమ్మమ్మమ్మ, మీరు గతంలో ఇంతే ఉన్నారా? ఎట్టున్నారు అసలు మీరు? ఇట్లా చేసుకొచ్చాడు ఆయన. దేవునికి స్తోత్రం. నన్ను అంతే చేశాడు, మిమ్మల్ని అంతే మొత్తాన్ని అట్లా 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 లొంగ తీసుకొని వచ్చాడు ఆ మహానుభావుడు. ఏమండి, శ్రమల వలన నేను దీనుడనైతిని అన్నాడు నలభైవ కీర్తన పదిహేడవ వచనంలో. నువ్వు మామూలుగా దీనుడు కాలేవు, దేవుడే నిన్ను దీనుణ్ణి చెయ్యాలి. దీనుడివి కాకపోతేనేమో ఈ ఆశీర్వాదాలన్నీ నీకు రావు, నీకు కృప రాదు, పరలోకం రాదు, నిత్య జీవం రాదు, దేవుడు సిద్ధపరిచినవన్నీ నీకు దక్కవు. అవన్నీ నువ్వు దక్కించుకోవాలంటే నువ్వు దీనుడివి కావాలి. దీనుడివి కావాలంటే నీ అంతటా నువ్వు కాలేవు. అందుకే నీవు నేను మనం దీనుల మగునట్లు దేవుడు శ్రమ కొలిమిని మనకు అనుమతిస్తాడట. అది అక్కడ మాట్లాడాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనుషులు రెండు రకాల వాళ్ళు ఉంటారు, బాగా వినండి. రెండు జాతులు మనుషులు ఉంటారు. ఒక జాతి మనుషులు కాస్త సెగ తగిలిందంటే బెండ్ అవుతారు, కొద్దిగా నొప్పి తగిలిందంటే కంట్రోల్లోకి వస్తారు. ఇంకో జాతి మనుషులు ఉన్నారు, నొప్పి తగిలే కొద్ది ఇంకా నడమంతరంగా తయారవుతారు. అర్థమైందా? నొప్పి తగిలే కొద్దీ ఇంకా నడమంతరంగా తయారవుతారు. నేను చెప్పింది ఒట్టిది కాదు. ప్రకటన గ్రంథం చూడాలంటే కావాలండి, ప్రకటన గ్రంథం చూడండి. ఒక పక్క మొత్తుతుంటే సిగ్గుపడి మారు మనసు పొందాల్సింది పోగొట్టి ఇంకా తిడుతున్నారంట దేవుణ్ణి. చూడండి, ప్రకటన గ్రంథము పదహారో అధ్యాయము, వీళ్ళ మిడిమేళం చూడండి అసలు ఎట్టుందో. ఎనిమిదో వచనం చదువు.
నాలుగో
నాలుగవ దూత తన పాత్రను సూర్యుని మీద కుమ్మరింపగా మనుషులను అగ్నితో కాల్చుటకు సూర్యునికి అధికారం ఇయ్యబడెను. కాగా మనుషులు తీవ్రమైన వేడిమితో కాలిపోయి ఈ తెగుళ్ల మీద అధికారము గల దేవుని నామమును దూషించిరి గాని ఆయనను మహిమపరచునట్లు వారు మారు మనసు పొందినవారు కారు. వీళ్ళకి శ్రమ ఎందుకు వచ్చింది? అయ్యో దేవుడా, మేము పాపం చేశాం నాయనా, మేము మామూలు వాళ్ళం కాదు నాయనా, మా పాపాలు క్షమించయ్యా, మమ్మల్ని మన్నించి ఈ శ్రమ నుంచి మమ్మల్ని విడిపించయ్యా అంటారేమో అని శ్రమను అనుమతిస్తే వీళ్ళ నడమంత్రం చూడెట్టుందో. ఈ తెగుళ్ల మీద అధికారం కలిగిన దేవుని నామాన్ని దూషించిరి గాని తమ చెడు నడతను విడిచిపెట్టి మారు మనసు పొందిన వారు కారు. ఇప్పుడు చెప్పండి, రెండు జాతుల మనుషులు. ఒక జాతి ఏమో శ్రమ కలిగితే విధేయత చూపి లోబడి బెండయ్యే టైపు. ఒక టైపు ఏమో, ఒక జాతి వాళ్ళేమో శ్రమ పెట్టినా మారనోళ్ళు. అర్థమైందా? ఇద్దరిని అదే విధంగా టచ్ చేస్తాడైతే నువ్వు దీనుడవు, దీనురాలు. ఎందుకంటే శ్రమ తగిలినప్పుడు నీవు దేవునికి లొంగావు, అదే నీ అదృష్టం. నువ్వు దేవునికి విధేయత చూపావు ఈ శ్రమ వలన. ఎంతమంది ఒప్పుకుంటారండి? దేవుని సహవాసానికి వచ్చిన వాళ్ళలో పెక్కుమంది శ్రమ కొలిమిలో నుండే నేను దేవుని పాదాల దగ్గరికి వచ్చాను అన్న వాళ్ళు చేతులు ఎత్తండి, అట్లా గదించండి. అది అందరూ శ్రమ కొలిమిలో నుండే వచ్చారు అంటే ఒప్పుకున్నారు. ఒక పట్టానైతే లొంగల, లొంగే పరిస్థితి వచ్చింది, అప్పుడు లొంగారు.
మరి ఇప్పుడు కోపం రాలేదా దేవుడి మీద? ఏమయ్యా, నన్ను ఇట్ట రప్పించడానికి నాకు ఇన్ని బాధలు పెట్టాలా నువ్వు? ఏందయ్యా ఒక తోముడు దోమేవుగా నన్ను అని నువ్వు అడుగుతావు అనుకో, ఆయన ఏమంటాడు తెలుసా? ఆ తోముడంతా నిన్ను ఆశీర్వదించాలనే బిడ్డ అంటాడు ఆయన. అదంతా నిన్ను దీవించాలనే. కాల్చబడకపోతే స్వర్ణం విలువ పొందలేదు, చీల్చబడకపోతే మేఘం వర్షాన్ని ఇవ్వదు. కాల్చబడకపోతే స్వర్ణం విలువ పొందలేదు, చీల్చబడకపోతే మేఘం వర్షాన్ని ఇవ్వదు. దున్నబడకపోతే భూమి పంటనివ్వలేదు, చెక్కబడకపోతే శిల శిల్పం కాదు. శ్రమల కొలిమిలో కాలకపోతే యేసు రూపురాదు. నువ్వు శ్రమల కొలిమిలో కాలకపోతే యేసు రూపురాదు. నమ్మునేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. నీ ఆశ నిరాశ
కానే కాదు వేదన ఎందుకు,
నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు.
చిందకు.
దేవునికి మహిమ, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, మనమందరం కృప పొందినట్లు మనకేం అవసరమైంది? ఆ శ్రమ మనల్ని ఎక్కడికి తీసుకొచ్చింది? దీన మనస్సుకు తెచ్చింది. ఆ దీన మనస్సు మనకు వచ్చుట ద్వారా మనకేం లభించింది? కృప లభించింది. ఆ కృపలో మనకేం లభించింది? సమస్తము లభిస్తాయి కృపలో.